Season 9 హౌస్లో ఒక వీకెండ్ ముగిసి కంటెస్టెంట్ అయిన రీతు చౌదరి హౌస్ నుండి బయటికి వెళ్ళగానే మరో వీక్ అంటే biggboss సీజన్ 9 చివరి నామినేషన్ని స్టార్ట్ చేయమంటూ biggboss తెలియజేశాడు. గార్డెన్ ఏరియాలో ఈరోజు మధ్యాహ్నం 2 గంటల సమయం నుంచి నామినేషన్ ప్రక్రియ అయితే మొదలుపెట్టారు. ఇందులో భాగంగా కంటెస్టెంట్స్ ఓపెన్ నామినేషన్ చేయాలని ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ని నామినేట్ చేయమంటూ biggboss చెప్పడంతో, అంటే ఇలా నామినేట్ చేయడంతో కంటెస్టెంట్స్ అందరూ కూడా నామినేషన్స్లోకి అయితే వస్తారు. ఇక నామినేషన్స్లో ఇద్దరిద్దరు కంటెస్టెంట్స్ అంటే మిగిలిన కంటెస్టెంట్స్ అందరూ నామినేషన్స్లో ఉండాల్సిందే. ఈ చివరి దశ అంటే నామినేషన్స్లో ఉంటేనే కంటెస్టెంట్స్కు బెస్ట్ అని చెప్పాలి. అయితే నామినేషన్స్లో భాగంగా కంటెస్టెంట్స్ లాస్ట్ వారం ఏవైతే అక్కడక్కడ గేమ్స్లో ఇష్యూస్ జరిగాయో, లాస్ట్ వారం పెద్దగా గొడవలు అయితే లేవు, జరిగిన ఇష్యూస్ నుంచే కంటెస్టెంట్స్ అయితే మాట్లాడడం జరిగింది. ఇక ఇందులో భాగంగానే తనూజ అలానే భరణి గారికి మధ్య కాస్త గొడవ అయితే జరిగిందట. ఆ గొడవ ఏంటి అంటే ఏదైతే కళ్యాణ్ అలానే భరణి గారు మధ్య గొడవ జరిగింది. ఇక రెక్టాంగులర్ ట్రయాంగిల్ షేప్ కోసం గొడవ అయితే ఏదైతే జరిగిందో ఆ విషయం పైన తనూజ అలానే భరణి గారి మధ్య గొడవ జరుగుతుంటే మధ్యలో కళ్యాణ్ ఇన్వాల్వ్ అయినట్టుగా తెలుస్తుంది నామినేషన్స్లో. అంటే లాస్ట్ వీక్లో నాగార్జున గారు చెప్పారు కదా, తప్పు అనిపించినప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఆ టైంలో నువ్వు కెప్టెన్గా కూడా ఉన్నావు కదా, నామినేషన్స్లోని వేరే డిస్కషన్స్ చేయొచ్చా అంటూ వచ్చిన పార్ట్ కాబట్టి దానికోసం కళ్యాణ్ మాట్లాడడం జరిగిందట. తనూజ నామినేట్ చేసిన పాయింట్లో కళ్యాణ్ పాయింట్ కూడా ఇన్వాల్వ్ అయి ఉండడం వల్ల కళ్యాణ్ కూడా భరణి గారికి ఎగెనిస్ట్గా మాట్లాడినట్టుగా నామినేషన్స్లో తెలుస్తుంది. అంటే కళ్యాణ్ తనూజ ఎగెనిస్ట్గా భరణి గారితో మాట్లాడినట్టుగా తనూజ నామినేషన్లో తెలుస్తుంది. తనూజ అయితే క్లియర్ కట్గా భరణి గారిని నామినేట్ చేసిందట. ఇంకా ఇంకా మీరు స్ట్రాంగ్గా ఆడాలి నాన్న, లాస్ట్ వారం మీరు చాలా చాలా స్ట్రాంగ్గా ఆడారు, అలానే ఈ వారం కూడా ప్రతి పాయింట్ కూడా పెట్టి మీరు నామినేషన్స్ నుంచి చివరి వరకు నేను మిమ్మల్ని టాప్ 5లో చూడాలనుకుంటున్నాను. ఏవైతే ఇష్యూస్ కానీ ఏవైతే బాండింగ్ రిలేషన్లో మీకు ఎఫెక్ట్ పడిందో, నాకు ఎఫెక్ట్ పడిందో, గేమ్ వైజ్ ప్రతిదీ కూడా ఈ నామినేషన్తో పోవాలి అంటూ చెప్పి భరణి గారిని అయితే తనూజ నామినేట్ చేసిందట. అలానే తనూజ నామినేట్ చేసిన పాయింట్లో కళ్యాణ్ ఉండడం వల్ల మళ్ళీ భరణి కళ్యాణ్ గారికి కూడా కాస్త ఆర్గ్యుమెంట్ ఎక్కువగా జరిగిందట నామినేషన్లోనే. సో ఆ ఆర్గ్యుమెంట్తో ఆ హీటెడ్ మూమెంట్లో ఇద్దరి మధ్య కాస్త ఫైట్ కూడా జరగడము, మళ్ళీ తనూజ ఇది నా నామినేషన్, దయచేసి మీరిద్దరూ ఆగండి, నేను పాయింట్ కోసం మాత్రమే మాట్లాడాను కళ్యాణ్ అని కళ్యాణ్ పైన అరవడంతో కళ్యాణ్ మాట్లాడడం ఆపేసి వెంటనే భరణి గారు అలానే తనూజ నామినేట్ చేసుకొని ఇక్కడితో నీకు నాకు ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో నాన్న, మన ఇద్దరి మధ్య ఆ ఇష్యూస్ అనేవి సార్ట్అవుట్ అయిపోవాలి, ఇది నామినేషన్ కాబట్టి నేను మిమ్మల్ని యాజ్ ఎ కంటెస్టెంట్గా నామినేట్ చేస్తున్నాను, బట్ నాన్నగా ఎప్పుడు కూడా నేను మీకు ఇవ్వాల్సిన వాల్యూ ఇస్తాను, ఇదే చివరి నామినేషన్ కాబట్టి నా nomination one of the nomination మీరే నాన్న అంటూ చెప్పిందట భరణి గారికి. భరణి గారు కూడా యాక్సెప్ట్ చేస్తూ ఇక భరణి గారు డిఫెండ్ చేసుకోవడానికి ట్రై చేసి చెప్పాల్సిన పాయింట్స్ చెప్పి ఆ నామినేషన్ అయితే యాక్సెప్ట్ చేయడం జరిగిందట. మరి తనూజ భరణి గారిని నామినేట్ చేయడం కరెక్టేనంటారా? కామెంట్ చేయండి.